Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఇది మందారం మొక్క అండి, నక్షత్ర మందారం అంటారు దీన్ని. ఇది మొగ్గలు చిన్న చిన్నగా ఉంటాయి. ఇది మీకు కట్ చేశాను అన్నమాట. కట్ చేయటం వల్ల ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఎన్ని మొగ్గలు అంటే అన్ని మొగ్గలు వస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుంది ఈ పువ్వు. ఎండాకాలం కూడా కనీసం రోజుకు ఒకటైనా పూస్తుంది, అంత ఎండల్లో కూడా. ఇలాంటి మొక్క మీరు తప్పకుండా కొనుక్కోండి. పెద్దగా ఏమీ ఇవ్వక్కర్లేదు దీని ఫెర్టిలైజర్స్. అన్నిటితో పాటు banana liquid fertiliser, onion liquid fertiliser, లేకపోతే లిక్విడ్ ఫెర్టిలైజర్. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బియ్యం కడిగిన నీళ్ళు వర్షం లేనప్పుడు ఇస్తే చాలండి. ఒక బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చినా పువ్వులు బాగా పూస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా కొనుక్కోండి. పెద్దగా ఏమి చేయకల. వీటికి చిన్న చిన్న అన్ని మందారాలకి వచ్చేటట్టే మిల్లీ బగ్స్ అవి వస్తాయి. వచ్చినప్పుడు పుల్లటి మజ్జిగ అవి జల్లేస్తూ ఉంటే పోతుంది. అసలు రాకుండానే ముందర మనం జల్లుకుంటే ఏ పురుగు పట్టదు. గొంగళి పురుగు కూడా పట్టట్లేదండి దీనికి. తప్పకుండా మీరు కొనుక్కోండి. చూసారు కదా మొగ్గలు ఎన్ని ఉన్నాయో. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. Thank you.